నమస్తే, కంట్రీ న్యూస్కు స్వాగతం. పడకగది సన్నివేశాల్లో హీరోలు పడే కష్టం చూస్తే బాధేస్తుంది. నటి tamannaah ఓపెన్ టాక్! నటి tamannaah గురించి తెలుగు వారికి ప్రత్యేక పరిచయం అక్కర్లేదు. ఆమె ప్రస్తుతం సౌత్ ఇండియన్ సినిమాలో ఒక అగ్ర నటిగా రాణిస్తుంది. అందులో భాగంగా నటి tamannaah bhatia తెలుగు, తమిళ చిత్రాలతో పాటు కుదిరినప్పుడల్లా టా బాలీవుడ్ చిత్రాలు నటిస్తుంది. నటి tamannaah గురించి తెలుగు వారికి ప్రత్యేక పరిచయం అక్కర్లేదు. ఆమె ప్రస్తుతం సౌత్ ఇండియన్ సినిమాలో ఒక అగ్రనటిగా రాణిస్తుంది. అది అలా ఉంటే ఆమె ఓ ఇంటర్వ్యూలో సినిమాల్లో చిత్రీకరించే ఇంటిమేట్ సీన్స్ గురించి ఓపెన్గా మాట్లాడుతూ కొన్ని కామెంట్ చేసింది. సినిమాలోని ఇంటిమేట్ సీన్స్ గురించి, తోటి నటీనటుల ఫీలింగ్స్ గురించి tamannaah మాట్లాడుతూ, నటీనటులు ఇమిటేట్ సన్నివేశాలు ఎక్కువగా ఇష్టపడరు. చాలామంది రొమాంటిక్ సన్నివేశాల్లో హీరోలు ఎంజాయ్ చేస్తారు అనుకుంటారు. కానీ అది తప్పు. రొమాంటిక్ సన్నివేశాలు చేయడానికి హీరోలు అస్సలు ఇష్టపడరు. ఆమె ఇంకా మాట్లాడుతూ, అందరి ముందు రొమాంటిక్ సీన్ చేయడం చాలా కష్టం. అది మాకే కాదు, హీరోలకు కూడా చాలా కష్టంగా ఉంటుంది. ఇక సిగ్గు, మొహమాటం ఉన్న కొంతమంది హీరోలు అయితే ఇలాంటి రొమాంటిక్ సీన్ చేసేటప్పుడు కనీసం మాట్లాడటానికి కూడా ఎంత ఇబ్బంది పడతారు. ఇంకా ఆమె మాట్లాడుతూ చాలామంది హీరోలు రొమాంటిక్ సీన్ చేయడానికి ఆసక్తి చూపించారని తెలిపింది. దీనికి సంబంధించిన వీడియోలు ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఇక tamannaah సినిమాల విషయానికి వస్తే ఆమె ఈ మధ్య సినిమాల కంటే వెబ్ సిరీస్లో ఎక్కువగా కనిపిస్తుంది. అందులో భాగంగా tamannaah ఇటీవల నెట్ఫ్లిక్స్ కోసం లస్ట్ స్టోరీస్ టూ అనే వెబ్ సిరీస్లో కీలక పాత్రలో కనిపించింది. అంతేకాదు, ఈ వెబ్ సిరీస్ కోసం ఆమె కాస్త బోల్డ్గా కనిపించింది. అందులో భాగంగా కొన్ని రొమాంటిక్ సన్నివేశాలు నటించింది. ఈ లస్ట్ స్టోరీస్ కోసం మాత్రం తన ప్రియుడు విజయ్ వర్మతో ముద్దు సన్నివేశంలో నటించింది. గత కొన్నాళ్ళు tamannaah విజయ్ను ప్రేమిస్తుందన్న సంగతి తెలిసిందే. అయితే ఆమె ఎప్పుడూ ఈ విషయాన్ని ఒప్పుకోలేదు. అయితే ఇటీవల మాత్రం tamannaah తోటి తనయుడు విజయ్ వర్మను ప్రేమిస్తున్నట్లు, అతను అంటే ఆమెకి ఇష్టమని పేర్కొంది. ఇక tamannaah ప్రియుడు విజయ్ వర్మ తెలంగాణ వ్యక్తి అని తెలిసిందే. అతను హైదరాబాద్లో జన్మించాడు. విజయ్ వర్మ తెలుగులో కూడా నటించారు. ముఖ్యంగా ఆయన నాని హీరోగా వచ్చిన ఎంసీఏలో విలన్గా వావ్ అనిపించారు. హిందీలో విజయ్ వర్మ పలు హిట్ చిత్రాల్లో నటించి పాపులర్ అయ్యాడు. ఇటీవల అమెజాన్ వెబ్ సిరీస్ the దాహోద్లో ఓ సైకో పాత్ర నటించి కేక పెట్టించారు. ఇక్కడ విషయం ఏంటంటే విజయ్ వర్మ, tamannaah కలిసి ఇప్పటి వరకు ఒక్క సీ సినిమాలో కూడా నటించలేదు. అయితే ఈ ఇద్దరు జంటగా లేటెస్ట్ వెబ్ సిరీస్ లస్ట్ స్టోరీస్లో టూ నటించారు. ఇక tamannaah సినిమాల విషయానికి వస్తే దిగ్గజ నటి స్వర్గీయ జమున బయోపిక్ వస్తున్న టాలీవుడ్ వర్గాల చాత సమాచారం. ఈ బయోపిక్లో జమున పాత్ర tamannaah హీరోయిన్గా కనిపించనుందట.
ఆమె జమున పాత్రలో నటిస్తారని తెలుస్తుంది. దీనికోసం ఇప్పటికే ఆమెను సంప్రదించారని సమాచారం. ఆమె కూడా ఈ సినిమాలో ఒప్పుకున్నట్లు టాక్. ఈ చిత్రాన్ని ఓ బడా నిర్మాత నిర్మాణంలో స్టార్ డైరెక్టర్ ఈ సినిమాను రూపొందించనున్నారని తెలుస్తుంది. అయితే జమున బయోపిక్ విషయంలో మరింత సమాచారం తెలియాల్సి ఉంది. tamannaah ఇటీవల చిరంజీవి సరసన భోళా శంకర్ సినిమాలో నటించింది. మెహర్ రమేష్ దర్శకుడు. ఈ సినిమాతో పాటు తమిళంలో రజనీకాంత్ జైలర్లో నటించింది. ఈ సినిమా బంపర్ హిట్ అయింది. సన్ పిక్చర్ నిర్మించిన ఈ సినిమాకు నెల్సన్ దర్శకుడు. ఈ సినిమాలో మోహన్ లాల్ మరో పా ప్రధాన పాత్రలో కనిపించారు. తెలుగు నటుడు సునీల్ కూడా ఓ కీలక పాత్రలో నటి కనిపించారు.